యాదగిరిగుట్ట పద్మశాలి భవనంలో ఈ రోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట పద్మశాలి సంఘం అధ్యక్షులు ఎర్రగుంట్ల వెంకటేష్ పద్మశాలి జెండా ఆవిష్కరణ మరియు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ భక్త మార్కండేయ స్వామి పద్మశాలిల మూల పురుషులని, వాలి వారసులైన పద్మశాలిలు ఐక్యంతో ముందుకు నడవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాన కార్యదర్శి దీకొండ వెంకటేష్, కోశాధికారి మెరుపు మధుసూదన్, ఉపాధ్యక్షులు మండల శ్రీనివాస్, ఎర్రగుంట్ల చంద్రశేఖర్, సహాయ కార్యదర్శులు ఎక్కలదేవి భాస్కర్, కుసుమరాజు, అఖిల భారత పద్మశాలి అన్న సత్రం ప్రధాన కార్యదర్శి రచ్చ శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గుజ్జా బలరాం, ధర్మకర్తలు కైరంకొండ సుధీర్, పుల్గం చక్రపాణి, భోగా పురుషోత్తం, పులగం భిక్షపతి, గుజ్జా నిర్మల, బొమ్మ సూర్యనారాయణ, మాజీ కోశాధికారి మార్గం సుధాకర్, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు ఎక్కలదేవి నరహరి, మాజీ ప్రధాన కార్యదర్శి అంకం రాజు, మాజీ కోశాధికారి పులగం బాలరాజు, వాస్తు నిపుణులు రచ్చ సురేష్, పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యులు గొర్ల జ్యోతి, గుర్రం వసంత, భీమనపల్లి లక్ష్మీనారాయణ, మెరుగు అనిల్ బాబు, వల్లకాటి సురేష్, మిరియాల కృష్ణ మరియు పట్టణ పద్మశాలి కుల బాంధవులు కార్యక్రమంలో పాల్గొన్నారు.